భగవంతునికి అన్నీ తెలుసును, సర్వజ్ఞుడు అని పేరు. మా పిల్లవాడు అన్నారు, ఎందుకు మనం వెళ్ళిపోదాం, లేకపోతే ఇక్కడి నుంచి ఫోన్లో మంగళాశాసనం చేసేద్దాం. మా చిన్నప్పటి నుంచి మా ఆశ్రమంలో చదువుకున్న పిల్లవాడు హర్షవర్ధనుడు, చిన్నతనం నుంచి తల్లి తండ్రి అన్నీ ఆచార్యులు చిన్నజీయర్ స్వామివారుగానే ఉంటూ, అంతకంటే ఇంకా ఎక్కువ ఆ పిల్లవాడు గురువు గారి మీద భక్తి, చాలా భక్తి అనమాట మా గోవర్ధనాచార్య స్వామి మీద. ఆయన దగ్గర వేదం నేర్చుకున్నాడు, జ్యోతిషం నేర్చుకున్నాడు. కేవలం వేదం ఒకటే కాకుండా చిన్నతనం నుంచి మా దగ్గర స్వామివారు ఆటలు పాటలు అన్నీ నేర్పారు. కరాటీ ఆ విద్యలు కూడా వచ్చును, కానీ ఎవరి మీద ప్రదర్శించడు, మంచివాడు. దాంతోపాటు ఆంగ్ల విద్యలో కూడా మంచి ప్రావీణ్యం పొంది చక్కగా లండన్లో మంచి పోస్ట్లో తానుండి అటు వైదికం ఇటు మామూలు ఉద్యోగం కూడా చేస్తూ ధర్మాన్ని నిలబెడుతున్నాడు. చక్కని అనుష్ఠాన పరుడు. అలాంటి పిల్లవాడు మన వెంకటేశ్వర స్వామి సేవాధురంధరుడైన మా రవీంద్రాచార్య స్వామి సుధా దంపతులు. ఎందుకంటే అలాంటి పిల్లవాడికి మంచి పిల్ల రావాలి కదా. అందుకని లక్ష్మీదేవి పాలసముద్రంలోంచి పుడితే అమృతంలోంచి పుట్టింది. సుధా అంటే అమృతం కదా, అందుకని అమృతం నుంచి పుట్టిన పిల్ల అన్నమాట చిరంజీవి లిఖిత. అందుకని ఈ ఇద్దరికి చిన్నప్పటి నుంచి ఆయన పరిచయం. కానీ రవీంద్రాచార్య గారి వల్ల చిన్నప్పటి నుంచి పరిచయం అనే చెప్పేస్తాను నేను కూడా. లండన్లో చదువుకునే పాపకి ఉద్యోగం ఏదన్నా చెప్తే బాగుంటుందండి, మీకు ఎవరన్నా మన వీటీ ఉన్నారు కదా అని మా పాప అడిగితే, సరే ఉద్యోగం అడిగారు కనుక మంచి ఉద్యోగం ఇచ్చేద్దాం, భారీ పోస్ట్ అన్నట్టుగా దేవుడు నిర్ణయించాడో ఏమో తెలియదు. మా కమిటీ వారికి చెప్పాం, అక్కడ వాళ్ళకి, వాళ్ళు స్పందించకపోతే మా స్వామికి చెప్పాం, నాన్న హర్ష కొంచెం ఒక పాప ఉందిరా నాన్న అన్న. వాడు ఏం చూపు చూశాడో తెలియదు, బ్రహ్మ తెలియదు. లలాటంలో వాళ్ళిద్దరికి చక్కగా వివాహానికి పెరుమాళ్ళు కుదిర్చారు. లలాట లిఖిత రేఖ పరిమార్ష్టుం నశక్యతే. నుదుట మీద రాసిన లిఖితని ఎవ్వడు తుడపలేడు, అది ఎక్కడి నుంచైనా రావాల్సిందే. వాడెవడో ఒకడు అన్నాడు, పెళ్లి చేసుకుంటే భార్యాబాధితుడిని అవుతాను అందుకని నేను చేసుకోను అన్నాడు. కానీ ఎవరో ఒకరు పార్ట్నర్ కదా భార్య అంటే. ఇక్కడ భార్య వల్ల ఇబ్బంది అనుకుంటే అక్కడ ఆఫీసర్తో ఇబ్బంది ఆయనకి. ఇబ్బందులు చివాట్లు ఉంటాయి, తప్పదు. తింటమే సుఖం ఇంట్లో. అలాంటి దంపతులు ఇద్దరి మీద మధ్యాహ్నం అనుష్ఠానం అయిన తర్వాత ఎందుకో కూర్చోగానే నాకు సహజంగా ఉంది, నేను కవిని కాదు, కానీ ఒక పద్యం ఆసువుగా అని వచ్చింది ఆ పిల్లల మీద. ఛందోబద్ధంగా చేయలేదు దాన్ని. ఛందస్సు అంటే మాత్రలు ఇవి అన్నీ కావాలి. నా దగ్గర ఇంకొక కవి కూడా వచ్చారు, ఆ అద్దంకి శ్రీనివాసాచార్య స్వామి అని. ఆయన అద్భుతంగా రాశారండి, భావం చాలా బాగుంది, దీన్ని నేను అనువదిస్తాను అని ఆయన ఇంకో పద్యం రాశారు. కానీ అనువాద పద్యం వచ్చింది. ఆచార్య స్వామి వచ్చారు. మా పద్యం చూసి అబ్బా అద్భుతంగా ఉందని ఇక్కడ ఇలా పెట్టండి చాలని ముందు ఇలా పెట్టాడు ఆయన. ఇలా శ్రీమన్నారాయణుని కృప ఎవ్వానిపై ప్రసరించిన, ఎవని మీదైతే శ్రీమన్నారాయణ యొక్క కృప కలుగుతుందో వాడు ఎలా ఉంటాడు అంటే, అలాంటి వాడికి వానికి హర్షవర్ధనము లిఖితమయ్యుండు. హర్ష అంటే ఆనందం కదా, అది ఉత్త ఆనందం కాదు, హర్షవర్ధనం పెరగడం. ఆనందం ఎప్పుడు పెరుగుగా కానీ లిఖితమై ఉండు, రాసి పెడతాట బ్రహ్మ. ఎందుకంటే జాయమానం ఈ పురుషం ఎం పశ్యేన్ మధుసూదన, ఎవడైతే పుట్టేటప్పుడు పెరుమాడు వాడిని చూస్తాడో వాడు ఎలా ఉంటాడు అంటే సాత్విక సతు విజ్ఞేయ, మంచి సాత్వికుడు అవుతాడట, గొప్పవాడు అవుతాడట. లిఖితమై హర్షవర్ధనం, ఆనందం ఎప్పుడు వర్ధనమవుతూనే ఉంటుందట. ఇప్పుడేమైంది అంటే ఇలా శ్రీ వైష్ణవ భాగ్యం, ఈ లోకంలో శ్రీ వైష్ణవులకు ఒక భాగ్యం ఉందట. ఏమిటా భాగ్యము? వైష్ణవ భాగ్యము లిఖితమై హర్షవర్ధన మగుగాక. భాగ్యం లిఖించేట పరమాత్మ ఏమని? ఆనందం వర్ధిల్లుగాక అని. ఈ శ్లోకంలో లిఖిత హర్ష ఇద్దరి పేర్లు రావాలని ఇందులో రాశాం. వీళ్ళిద్దరి కలయిక వైష్ణవ లోకానికి ఒక భాగ్యం కావాలి, మంచి జరగాలి, అది వాళ్ళ నుదుటిన రాయాలి పెరుమాళ్. మమ్మల్ని ఏమంటే వాళ్ళిద్దరు కలిస్తే వైష్ణవ భాగ్యం ఏమిటి అన్నారు. వాళ్ళిద్దరికీ పుట్టేవాళ్ళు కూడా వైదికులే అవుతారు కదా, అవుతారు, ప్రబంధాలు చదివేవాళ్ళు అవుతారు. అందువల్ల మళ్ళీ మా గురువుగారు తయారు చేయాలి పిల్లల్ని, మూడు ఆయన పిల్లల్ని కానీ వాళ్ళు ఇస్తారు, పాఠాలు వారు చెప్తారు, పోషణ మేము చూసుకుంటాం. అందుకని ఇది మా భాగ్యం కదా, వైష్ణవుల భాగ్యం. వైష్ణవ కుటుంబంలో ఒక్క భాగవతోత్తముడు పుట్టాడంటే ఆ వంశమంతా తరిస్తుంది. విష్ణు భక్తుడు దేవుడు బాగుండాలి, ఈ జగత్తంతా బాగుండాలని కోరుకుంటాడు. అందుకే ఋషులంతా ఏమంటారంటే వైష్ణవోన కులే జాత, ఒక్కడు విష్ణు భక్తుడైతే చాలు. చూడండి అక్కడ ఎంతమంది భక్తులు ఉన్నారు, ఎంత భజన చేస్తున్నారు. ఈ నలభై రోజుల దీక్షలో చాలా కఠోరంగా చేస్తారు. చేస్తారా చేయరా? ఒంటి పూట చేస్తారు, భజనలు చేస్తారు, అన్ని చేస్తారు. కానీ ఒక కోరికతో చేస్తారు. చేస్తారా చేయరా? ఎవరైనా మంచిగా ఉండాలి, ఆరోగ్యం బాగుండాలి, ఎవరైనా అలాగే చేస్తారు. కానీ వైష్ణవుడు వాడికి కోరిక ఉంటుంది. వాడి కోరిక తన గురించి కాదు, స్వామి గురించి ఉంటుంది. ఎప్పుడూ భగవంతుడు బాగుండాలని కోరుకుంటాడు. అది వైష్ణవం అంటే. అలాంటి వైష్ణవుల భాగ్యం ఈ హర్షవర్ధనుడు లిఖిత ఇద్దరికి కూడా మంచి సంతానం కలిగి వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటూ, వాళ్ళ మామగారు అంత బాగా ఎవరు చూసుకుంటారో వాళ్ళే నిజమైన దంపతులు. మరి నిజమైన దంపతులుగా ఉందామా? ఉంటారా? ఆదర్శ దాంపత్యం మీకు పెరుమాళ్ళు ఇవ్వాలి. మిమ్మల్ని చూసి అందరూ నేర్చుకోవాలి, మేము కూడా ఇలా ఉండాలిరా, మేము కూడా ఇలా ఉండాలి అని. అలాంటి భాగ్యం మీ దంపతులిద్దరికీ ముక్కోటి దేవతలు అనుగ్రహించుగాక. ఆ ముక్కోటి దేవతల యొక్క శిరస్సు మీద మౌళిమణిగా ప్రకాశించే ఆ శ్రీనివాసుడు అనుగ్రహించుగాక అని మంగళాశాసనం చేస్తూ శ్రీమతి ఝాన్సీ గారు చక్కగా ఆవిడే, అందుకే ఆవిడ ఓ లడ్డు ముందే ఇచ్చేసారు. పేరు చెప్పక్కర్లేదు, చెప్పద్దు ఎందుకు చెప్పడం అని ఒక లడ్డు వడ రెండు ఇచ్చేసారు పెరుమాళ్ళు. ఇలాంటి పెళ్ళిళ్ళు ఇంకా వందలు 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 మంచిగా అందరికీ చేసి చక్కగా నువ్వు సుఖంగా ఉండాలి, అందరూ సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.